సమయంలో కూడా టీడీపీ బీజేపీ ఉన్నదనేసి మీరు మర్చిపోద్దని సహనం కోరుతున్నాను నేను. దానివల్ల టీడీపీ బీజేపీ ఇక్కడ గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండడం, ఆడ గౌరవ ప్రధానమంత్రి వాజ్పేయి గారు ఉండడం, కేంద్ర ప్రభుత్వ పరిశీలన నుంచి రాష్ట్రపతి దగ్గరికి వెళ్లడం, రాష్ట్రపతి ఆమోదంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో వర్గీకరణ ఐదేళ్లు అమలు జరగడం, దానివల్ల ఇరవై రెండు వేల ప్రభుత్వ ఉద్యోగాలు మన బిడ్డలకు దక్కడం గౌరవ చంద్రబాబు నాయుడు కాలంలో జరిగిన విషయం. ఇది మన అందరికీ తెలిసిన విషయమే. కానీ మరి వర్గీకరణ ఎప్పుడు రద్దయింది? ఎప్పుడైతే గౌరవ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగులో ఓడిపోయి మళ్ళీ కాంగ్రెస్ వచ్చిందో, అక్కడ బీజేపీ ఓడిపోయి అక్కడ కాంగ్రెస్ వచ్చిందో, అప్పుడే మళ్ళీ వర్గీకరణ సమస్య వెనకకు పోయిన విషయం మనం మర్చిపోద్దని సైనం కోరుతున్నాను నేను. కాంగ్రెస్ వచ్చినాకనే వర్గీకరణ అంశం వెనుక పోయింది. ఇక్కడ కాంగ్రెస్ పరిపాలించింది. రెండు వేల నాలుగు తొమ్మిది మధ్య రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నాడు, తర్వాత రోశయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు నాటికి జూన్ రెండు లోపు కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి ఉన్నాడు. ఈ పదేళ్ళు అక్కడ కూడా ఈ పదేళ్ళు అక్కడ కూడా మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలోనే యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ దేశాన్ని పరిపాలించింది. మరి ఎస్సీ వర్గీకరణ విషయంలో రెండు వేల నాలుగు నవంబర్ ఐదున వర్గీకరణ రద్దు అయితే తిరిగి వర్గీకరణ విషయంలో న్యాయం చేయమని చెప్పి ఆ పదేళ్ల పాటు కాంగ్రెస్ చుట్టూ తిరిగిన, సోనియా గాంధీ గారి చుట్టూ తిరిగిన, రాహుల్ గాంధీ గారి చుట్టూ తిరిగిన, మన్మోహన్ సింగ్ గారి చుట్టూ తిరిగిన, కాంగ్రెస్ ఎవరు చుట్టూ తిరిగినా కూడా మనకు న్యాయం జరగలేదనే విషయం మనందరికీ తెలుసు. అంటే ఎవరి వల్ల న్యాయం జరగలేదు? ఎవరి వల్ల న్యాయం జరిగింది? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో, వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్న కాలంలో మనకు న్యాయం జరిగింది. కానీ మళ్ళా కాంగ్రెస్ వచ్చినాకనే వర్గీకరణ రద్దయింది. తిరిగి వర్గీకరణ నిలబెట్టడం కోసం మనం ఎన్ని పోరాటాలు చేసినా కూడా వర్గీకరణ జరగలేదు. జరగకపోవడానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో మాలల పలుకుబడి మొదటి నుంచి ఎక్కువ ఉండడం వల్లనే వర్గీకరణ జరగనివ్వలేదు అనేసి మనం మర్చిపోద్దని సాయనం కోరుతున్నాను నేను. ఈ నేపథ్యంలో వాళ్ళకు బలమైన పునాదులు వాళ్ళకు బలమైన పునాదులు స్వాతంత్రం రావడం కంటే ముందు స్వాతంత్రం వచ్చిన కొత్తలో బలమైన పునాదులు మాలలకు ఏర్పడ్డాయి కాంగ్రెస్ పార్టీలో. అందుకు సాక్ష్యంగా ఈ దేశంలో మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి ఎవరన్నా ఉంటే కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో ఎన్నో రాష్ట్రాలు దళితులు కాంగ్రెస్ లో ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ మొదటి దళిత ముఖ్యమంత్రిని దేశంలో చేసింది. కర్నూలు వాసైన సంజీవయ్య గారిని మొదటి ముఖ్యమంత్రిగా చేసింది అనేసి మనం మర్చిపోవద్దు. అంటే వాళ్ళ పునాదులు బలంగా ఎప్పుడు పడ్డాయంటే మనలాంటి వాళ్ళ పుట్టక ముందే వాళ్ళ పునాదులు కాంగ్రెస్ లో పడ్డాయనేసి కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను నేను. ఆయన ఇవాళ మనం చూస్తున్నాం కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ పలుకుబడి ఏ స్థాయిలో ఉన్నదంటే ఇవాళ కర్ణాటక సంబంధించిన ఇవాళ మల్లికార్జున్ ఖర్గే ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడైండు. ఆయన కూడా మాల వర్గానికి సంబంధించిన హొలియా కులానికి సంబంధించిన మాలతోనే దేశానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైండు. అదే సమయంలో దేశానికి కాంగ్రెస్ పార్టీకి దళితుని మొదటిసారి అధ్యక్షుని చేయాలని కూడా దామోదర సంజీవయ్య గారిని దళితుల్ని అధ్యక్షుని చేసిన చరిత్ర మనలాంటి వాళ్ళు పుట్టక ముందే అది ఉన్నది. ఆనాడే ఈనాడు కూడా కాంగ్రెస్ పార్టీలో బలంగానే ఉన్నాయి వాళ్లకు. ఆనాడు పడ్డ పునాదులు కాంగ్రెస్ పార్టీలో ఈనాడు కూడా బలంగానే వాళ్లకు ఉన్నాయి. దాని సాక్ష్యమే మనందరికి తెలుసు. గత పదేళ్ళు ముఖ్యంగా యూపీఏ ప్రభుత్వం నడిపిన పదేళ్ళు ముగ్గురు నడిపిండ్రు దేశాన్ని పరిపాలించే కాడ. ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు, అదే సమయంలో యువనేతగా రాహుల్ గాంధీ గారు ఆ పదేళ్లు నడిపితే ఆ పదేళ్లు పరిపాలన చేసిన వాళ్లకు సలహాదారులుగా ఈ ఉమ్మడి రాష్ట్రం నుంచి ఎదిగిన మాల ఆఫీసర్లే ఆ పదేళ్ళు వాళ్ళకు సలహాదారులుగా ఉన్నారు. ప్రధానమంత్రి కార్యాలయంలో కార్యాలయ సెక్రటరీగా ఎస్సీ మాల వర్గానికి సంబంధించిన ఐఏఎస్ అధికారి కాంతారావు ఉంటే, శ్రీమతి సోనియా గాంధీ గారికి యూపీఏ చైర్పర్సన్ కు సలహాదారుడుగా కొప్పుల రాజు అనే ఐఏఎస్ అధికారి మాల ఉంటే, అదే సమయంలో రాహుల్ గాంధీ గారికి సలహాదారుడుగా డాక్టర్ రాజశేఖర్ అనే ఐఏఎస్ అధికారి మాల ఉన్నాడు. అంటే ఈ దేశాన్ని నడిపింది వాళ్ళైతే వాళ్ళకి సలహాలు ఇచ్చి నడిపింది వీళ్ళు. ఆ స్థాయికి ఎదిగిన చరిత్ర వాళ్ళకు ఉన్నది. అదే సమయంలో మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నా, ఆ రోజు నుంచి మల్లు వెంకట మల్లు పట్టి మల్లు అనంతరాములు కుటుంబం, అదే సమయంలో మన జి వెంకటస్వామి గారి కుటుంబం చక్రం తిప్పుతూ వచ్చింది. ఇప్పుడు వాళ్ళ కుటుంబాలే తెలంగాణ రాజకీయాలు చేస్తున్న విషయం మనం మర్చిపోద్దని సహనం కోరుతున్నాం. వాళ్ళ కుటుంబాలే తెలంగాణ రాజకీయాలు చేస్తుండ్రు. అదే సమయంలో యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు పనబాక లక్ష్మి, జేడి శీలం వాళ్ళు మంత్రులుగా ఉండి, తిరుపతి నుంచి గెలిచిన చింతమోహన్ సీనియర్ నాయకుడిగా ఉండి, అమలాపురం నుంచి గెలిచిన హర్షకుమార్ నా ప్రాణం ఉండంగా పార్లమెంట్లో బిల్లు రానియనని చెప్పి ఆనాడు అడ్డంకులు కల్పించిన చరిత్ర వాళ్ళకున్నాయి. వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలోనే తీసుకేసుకున్న చరిత్ర ఉన్నది. ఈ మధ్యకాలంలో ఈ చింతమోహన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, మీరు చూశారండి. ఎస్సీ వర్గీకరణ జరిగితే దేశమే రెండు ముక్కలుగా చీలిపోతుందని చెప్పి, ఎస్సీ వర్గీకరణ జరిగితే దేశమే రెండు ముక్కలుగా చీలిపోతుందని చెప్పి ఆ స్థాయి వాళ్ళు ఆ స్థాయిలో వాళ్ళు మాట్లాడిందంటే వర్గీకరణ అంశం మీద ఏ స్థాయిలో వాళ్ళు వ్యతిరేకత కలిగి ఉన్నారో ఆ వ్యతిరేకత కలిగి ఉన్న వాళ్లకు పలుకుబడి ఉండడం వల్లనే కాంగ్రెస్ పార్టీలో మనకు న్యాయం జరగలేకుండా పోయిందనేసి మనం మర్చిపోదని సైతం కోరుతున్నాను నేను. అదే సమయంలో ఇప్పుడు మీ అన్నగా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ స్థాయి ఏందో మీరు దృష్టి తీసుకోండి. కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ పలుకుబడి గురించి నేను మాట్లాడితే ఒక్కసారి మీ దృష్టి తీసుకొస్తాను, ఒకసారి ఆలోచించండి. మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నా నేను. కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఒక సిద్ధ ఒక ఒక సూత్రం రాసుకున్నారు, దాన్ని జైపూర్ తీర్మానం అంటారు. ఆ తీర్మానం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఒక కుటుంబం నుంచి ఒకరికే చట్టసభలకు వెళ్ళే అవకాశం ఇవ్వాలని చెప్పి, కాంగ్రెస్ పార్టీలో ఒక కుటుంబం నుంచి ఒకరికే చట్టసభలకు అవకాశం ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ రాజస్థాన్లో జరిగిన జైపూర్ తీర్మానంలో అది రాసుకున్నారు. కానీ ఆ తీర్మానాన్ని మూడు కుటుంబాలు కాంగ్రెస్ లో ఉల్లంఘించినాయి. ఆ తీర్మానాన్ని మూడు కుటుంబాలు ఉల్లంఘించినాయి. అందులో ఒక కుటుంబం సోనియా గాంధీ కుటుంబం అయితే రెండు కుటుంబాలు మాలలే దానికి ఉల్లంఘించే కాడికి వచ్చేశారు. ఎగ్జాంపుల్, ఇవాళ సోనియా గాంధీ గారు రాజ్యసభ సభ్యురాలు, వాళ్ళ కొడుకు రాహుల్ గాంధీ లోక్సభ సభ్యుడు, ప్రియాంక గాంధీ లోక్సభ సభ్యురాలు. కాంగ్రెస్ పార్టీ సూత్రం ఏంటిది? ఒక కుటుంబంలో ఒకరికే చట్టసభలకు వెళ్ళే అవకాశం. మరి జరిగింది ఏంటిది? వాళ్ళ కుటుంబంలో ముగ్గురు తీసుకెళ్లే అవకాశం వచ్చేసింది. ఇక మిగతా దేశం మొత్తం మీద రెండు కుటుంబాలకే అవకాశం వచ్చింది. అట్లా అధిగమించే కాడ ఎగ్జాంపుల్, మల్లికార్జున్ ఖర్గే గారు కూడా కర్ణాటక మాలనుకుంటే, మల్లికార్జున్ ఖర్గే గారు దేశానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడే కాదు, ఆయన రాజ్యసభ ప్రతి నాయకుడు. వాళ్ళ కొడుకు సిద్ధరామయ్య గవర్నమెంట్ లో మంత్రి, వాళ్ళ అల్లుడు గుల్బర్గా నుంచి గెలిచిన ఎంపీ. అంటే సోనియా గాంధీ గారి కుటుంబం తర్వాత దేశం మొత్తం మీద ఒకే కుటుంబంలో ఏకకాలంలో మూడు పదవులు పొందేటోళ్ళు ఎవరన్నా ఉంటే ఆడ మాల కుటుంబమే పొందింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కాకుండా తెలంగాణలో మనం చూస్తే ఆ తెలంగాణలో అడ్డంకులు కల్పించే వాళ్ళు ఎలా బలంగా ఉన్నారు అంటే, మీ అన్నగా చెప్తున్నా, వాళ్ళ మల్లు అనంతరావు కుటుంబం ఇవాళ మల్లు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం అయిపోయిండు. అదే సమయంలో వాళ్ళ అన్నే మల్లు రవి ఎంపీ అయిపోయిండు. వాళ్ళ కుటుంబానికి నలభై ఏళ్ళ నుంచి ఉండబడే సంబంధాలు ఇవాళ వాళ్ళు ఇద్దరు అయిపోయిండ్రు. ఇక వెంకటస్వామి గారి కుటుంబానికి యాభై అరవై ఏళ్ళు ఉండే సంబంధాలు వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ముగ్గురు అయిపోయిండ్రు. ఏకకాలంలో ముగ్గురు చట్టసభలకు వెళ్ళే అవకాశం కాంగ్రెస్ పార్టీ ముగ్గురికి ఇస్తే అది ఒక సోనియా గాంధీ గారి కుటుంబానికి ఇచ్చింది, మల్లు కుటుంబానికి ఇచ్చింది, ఇక్కడ మన మల్లికార్జున ఖర్గే కుటుంబానికి ఇచ్చింది, మళ్ళీ వెంకటస్వామి కుటుంబానికి ఇచ్చింది. వెంకటస్వామి గారి కుటుంబంలో వాళ్ళ పెద్ద కొడుకు వినోద్ బెల్లంపల్లి ఎమ్మెల్యేగా ఉన్నాడు. రెండో కొడుకు వర్గీకరణ అడ్డుతగులు మనిషిగా వచ్చిన వివేకు చెన్నూరు ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ చెన్నూరు ఎమ్మెల్యే గారి కొడుకే పెద్దపల్లి ఎంపీగా వంశీ వంశీ ఉన్నాడు. అంటే ఏకకాలంలో చట్టసభలో మూడు పదవులు పొందే అవకాశం కాంగ్రెస్ పార్టీలు ఎవరికన్నా ఉన్నదంటే అది మాలలకే ఉన్నదనే విషయం కూడా మనకు స్పష్టంగా రుజువు అవుతుంది. అది అట్లాంటి వాళ్ళు మేము వర్గీకరణ అడ్డు తగులుతామని మాట్లాడిన చరిత్ర మనం చూశాం. ఎట్టి పరిస్థితిలో వర్గీకరణ జరగనీయమని చెప్పి ప్రతిసారి మల్లికార్జున గారి దగ్గరికి వెళ్ళి మల్లు భట్టి విక్రమార్క, మల్లు రవి, వివేకు, వివేక్ వాళ్ళ అన్న, వివేక్ వాళ్ళ కొడుకు, మాల ఎమ్మెల్యేలు, మాల ఎంపీలు అందరు కలిసి మల్లికార్జున ఖర్గే దగ్గరికి వెళ్ళి వర్గీకరణ జరగనీయొద్దని చెప్పి మాట్లాడుతూ వచ్చిన విషయాలు మనం చూశాం. అంటే అనుమానాలు మరి ఎక్కడ ఉంటాయి?
కాంగ్రెస్ పాలనలోనే మనకు అన్యాయం జరిగింది, కాంగ్రెస్ పార్టీ పాలనలోనే మాలలు పలుకుబడి ఉన్నది. కానీ వాళ్ళు అడ్డంకులు కల్పిస్తానని మాట్లాడుతున్నారు కనుక అక్కడ మనకు అనుమానమే కనుక దాని మీద దృష్టి పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ విధంగా ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తున్న విషయం మీరు చూస్తూనే ఉన్నారు. అంటే అనుమానాలు ఎక్కడ ఉన్నాయి? కాంగ్రెస్ పాలనలోనే అనుమానాలు ఉన్నాయి. ఎందుకు ఉండడానికి అవకాశం ఉన్నది? కాంగ్రెస్ లోనే వాళ్ళ పలుకుబడి ఎక్కువ ఉంటుంది కనుక, గతంలో అడ్డుకున్నది వాళ్ళే కనుక, ఇప్పుడు అడ్డుకుంటామని మాట్లాడుతున్నది వాళ్ళే కనుక. గతంలో వర్గీకరణ అడ్డుకున్నది ఎవరు? కాంగ్రెస్ లో మాలలే. వర్గీకరణ బిల్లు రాకుండా అడ్డుపడ్డది ఎవరు? వర్గీకరణ జరగకుండా అడ్డుపడ్డది ఎవరు? కాంగ్రెస్ లో మాలలే. ఎవరి పరిపాలనలో మనకు అన్యాయం జరిగింది? వాళ్ళ పాలనలో అన్యాయం జరిగింది. ఇప్పుడు వర్గీకరణ జరగనీయమని అంటున్నది ఎవరు? మాలలే. ఏ మాలలు అంటారు? కాంగ్రెస్ మాలలు అంటాను. కాబట్టి అనుమానాలు అక్కడ ఉన్నాయి. కానీ అట్లాంటి అనుమానాలు ఆంధ్రప్రదేశ్లో లేకపోవడానికి కారణం ఏంటంటే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండడం వల్ల ఇక్కడ మనకు అనుమానాలు లేవు. ఇక్కడ నమ్మకం ఉన్నది, అని అనుమానాలు ఉన్నాయి. కాబట్టి అనుమానాలు ఉన్న చోట సమయం ఇవ్వాల్సి వచ్చింది, అనుమానాల చోట తిరగాల్సి వచ్చింది, అనుమానాల చోట అక్కడ పరిస్థితి కొనసాగుతుంది. నమ్మకం ఉన్న చోట ఆ నమ్మకం పెట్టుకొని ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ జరుగుతుందనేసి కూడా మీరు మర్చిపోదు. నమ్మకం ఎందుకున్నది? గౌరవ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఎందుకున్నది? రెండు కారణాల వల్ల. మొదటిది మొదటిది షెడ్యూల్ కులాల వర్గీకరణ చేసింది ఎవరు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్ కులాల వర్గీకరణ చేసింది ఎవరు? గౌరవ చంద్రబాబు నాయుడు. ఆ వర్గీకరణ జరిగే సమయంలో మాలల ఒత్తిడి తీవ్రంగా ఉన్నది. వర్గీకరణ చేసే సమయంలో మాలల ఒత్తిడి తీవ్రంగా ఉన్నది. ఇప్పటికంటే అప్పుడు ఒత్తిడి ఎట్లా ఉన్నదంటే రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసేవాళ్ళు, రోడ్డు మీదకి వచ్చి యుద్ధం చేసేవాళ్ళు. ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పి మనం హైదరాబాద్ మీటింగులు పెడితే వాళ్ళు మీటింగులు పెట్టేవాళ్ళు, మనం ధర్నాలు చేస్తే వాళ్ళు ధర్నాలు చేసేవారు, మనం దిగ్బంధం చేస్తే వాళ్ళు దిగ్బంధం చేసేవాళ్ళు. ఒక మాట చెప్పాలంటే పివి రావు గారు మాల మహానాడు అధ్యక్షుడిగా ఉన్న సమయంలో డి అంటే డి అన్నట్టుగానే ఉద్యమాలు జరిగిన సమయం ఉన్నది. అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో మేము వర్గీకరణ జరగనీయమని చెప్పి లక్షల మంది రోడ్డెక్కినా కూడా వాళ్ళ మాటను కాదనే మాదిగలకు అన్యాయం జరిగింది, చేయాల్సిన అవసరం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేశారు. మాదిగలకు అన్యాయం జరిగింది, న్యాయం జరిగింది చంద్రబాబు నాయుడు చేశారు. అంటే ఇక్కడ గమనించాల్సి అంటే కాంగ్రెస్ లో మాలల పలుకుబడి చెల్లి వర్గీకరణ ఆపగలిగింది, కానీ అదే చంద్రబాబు నాయుడు దగ్గర ఆ పలుకుబడి కానీ ఆ చంద్రబాబు నాయుడు ఒత్తిడి చేసినా కూడా ఆయన ఇనే మనిషి కాదనే విషయం అర్థమైపోయింది. వర్గీకరణ జరిగింది, మన బిడ్డలకు భవిష్యత్తు వచ్చింది. మొదటిది కాంగ్రెస్ లో వర్గీకరణ జరగలేదు, చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేసిండు కాబట్టి మళ్ళీ చేసేది తనేననే విషయం నమ్మకం పెట్టుకోవడానికి అది ప్రధాన కారణం అనేసి కూడా మనం మర్చిపోదని సహనం కోరుతున్నాను. అదే సమయంలో మీ అన్నగా చెప్తున్నా, అదే సమయంలో మీ అన్నగా చెప్తున్నా, గత ఎన్నికల్లో గత ఎన్నికల్లో ఎస్సీ వర్గీకరణ విషయంలో ప్రతి బహిరంగ సభలో, గత ఎన్నికల్లో ఎస్సీ వర్గీకరణ విషయంలో ప్రతి బహిరంగ సభలో గతంలో వర్గీకరణ చేసింది నేనే, భవిష్యత్తులో చేయబోయేది నేనే, నా కండకు నిలబడాల్సిన ప్రయత్నం అని చెప్పి ఆయన అప్పీల్ చేసుకుంటూ వచ్చేశారు.
వాస్తవానికి మీ అందరికీ తెలుసు, అనంతపూర్ జిల్లా వచ్చి మాట్లాడిండు అంటే అర్థం ఉన్నది. అనంతపూర్ జిల్లాలో వచ్చి చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తామని మాట్లాడి అంటే అర్థం ఉన్నది. ఏంటి, ఇది మాదిగలు ఎక్కువ జిల్లా కాబట్టి ఏదో మాదిగలతో ఓట్లు వేయించుకోవడానికి ఆ మాట అన్నాడేమో అని అనుకోవడానికి కొంతమందికి అవకాశం ఉంటుంది. లేదా రాయలసీమ జిల్లాలో అది కర్నూలు అయినా లేదా కడప పోయినా వర్గీకరణ చేస్తామంటే అదే మాదిగల జిల్లాలు అంటున్నాను అర్థం ఉన్నది. కానీ మాలలు ఎక్కువ అనబడుతున్న జిల్లాలో కూడా, మాలలు ఎక్కువ అనబడుతున్న జిల్లాలో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా నేను వర్గీకరణ చేస్తానని చెప్పి మాట్లాడిండు ఎన్నికల సమయంలో. అంటే అప్పుడే అర్థమైపోయింది, అప్పుడే అర్థమైపోయింది, అందరికీ అర్థమైపోయింది. ఓహో, తూర్పు గోదావరి జిల్లా అంటే నూటికి ఎనభై శాతం మాలలున్న జిల్లా అంటారు కదా, కనీసం నూటికి డెబ్బై శాతం ఉన్న మాలలున్న జిల్లా అంటారు కదా, అట్లాంటి జిల్లాలోనే ఎస్సీ వర్గీకరణ నేనే చేయబోతున్నా అని చెప్పి మాట్లాడిందంటే ఎవరిని లెక్క చేస్తలేడు, మాదిగల వైపు ఉంటాడు అనడానికి అది సాక్ష్యం అనేసి కూడా మనకు అర్థమైపోయింది. ఒకనాడు చేసింది తానే, మన చేస్తా అన్నది తనే కాబట్టి మనకు ఖచ్చితంగా న్యాయం చేస్తాడనే నమ్మకంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారికి మనకు అండగా ఉన్నాం. ఇకపోతే గౌరవ చంద్రబాబు నాయుడు గారి మనసులో కూడా మాదిగల మీద ఒక ప్రత్యేకమైన అభిమానం ఉండడానికి దారితీసింది. గతంలో చంద్రబాబు నాయుడు గారి మనసులో కూడా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు మనసులో కూడా మాదిగల మీద అభిమానం ఉండడానికి కొంత దారితీసింది. కొంతకాలం డిస్టర్బ్ చేసిండు మారల్ వర్గీకరణ అడ్డుకోవడానికి గౌరవ చంద్రబాబు నాయుడు గారి పార్టీలో చేరిన జూపూడి వల్ల, అదే సమయంలో కారం శివాజీ వల్ల కొంతకాలం డిస్టర్బ్ చేస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి ఏమర్థమైపోయిందంటే, అరే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు నా చుట్టూ మోగిండ్రు, నా అధికారం పోయినాక మళ్ళా పారిపోయిండ్రు, కానీ మాదిగలు అట్లా కాదు, నా కష్టకాలాలు ఉన్నారు కదా మొదటి నుంచి అని చెప్పి. మాదిగలు అలా కాదు, మొదటి నుంచి ఎంఆర్పిఎస్ అయినా, మొదటి నుంచి ఎంఆర్పిఎస్ ఉద్యమ నాయకులైనా నాకు కష్టకాలంలో కదా వీళ్ళు అండగుంటుందని చెప్పి ఆయన భావన పెరగడానికి దారితీసింది. వాళ్ళు అట్లా కాదు, మన వర్గీకరణ అడ్డుకోవడానికి బయటుండి వర్గీకరణ అడ్డుకోలేమని చెప్పి లోపలికి వెళ్ళి బాబు గారిని ప్రభావితం చేసే ప్రయత్నం చేసి కొంతకాలం వర్గీకరణ అడ్డుకునే ప్రయత్నాలు వాళ్ళు చేయబోయినరు. కానీ కష్టకాలంలో మళ్ళీ వాళ్ళు లేరు. గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన తర్వాత, ప్రతిపక్ష నాయకుడు అయిన తర్వాత మళ్ళీ ఏ పార్టీ నుండి వచ్చిండో మళ్ళీ ఆ పార్టీలోకి వెళ్ళిన విషయం, జగన్ పార్టీ నుంచే బయటకు వచ్చి అధికారంలో చంద్రబాబు వచ్చిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు ఓడిపోయిన వెంటనే మళ్ళీ అదే జగన్ పార్టీలోకి వెళ్ళిపోయిండ్రు. కానీ చంద్రబాబు నాయుడు అర్థమైపోయిందంటే, అరే కష్టకాలం నాకు ఎప్పుడైనా సరే మాదిగలే అండగుంటారని చెప్పి ఆయనకు అర్థమైపోయింది. అప్పటి నుంచి ఒక దృఢమైన, ఒక స్థిరమైన నిర్ణయం తీసుకోవడానికి దారితీసింది. ఆ నిర్ణయమే ఇప్పుడు వర్గీకరణ ప్రక్రియ ముందుకు సాగడానికి దారి తీయబోతుందనేసి కూడా మీరు మర్చిపోద్దని సహనం కోరుతున్నాను. ఇక మన పట్ల ఆయనకు అభిమానం ఉండడానికి కారణం ఏంది, మన పట్ల ఉద్యమం పట్ల ఆయనకు అభిమానం ఎందుకు ఉండడానికి కారణం ఏంటంటే రెండు విషయాలు మీ దృష్టికి వస్తున్నాను నేను. మీ అందరికీ తెలుసు, గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఓడిపోయిన కాలంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఓడిపోయిన కాలంలో, కాంగ్రెస్ పరిపాలిస్తున్న కాలంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇదే ఉమ్మడి అనంతపూర్ జిల్లా హిందూపూర్ నుంచి పాదయాత్ర మొదలుపెట్టిన విషయం మనందరూ తెలుసు. అప్పుడు తెలంగాణ ఉద్యమం చాలా బలంగా కొనసాగుతున్న రోజులు అవి. తెలంగాణ రాష్ట్ర ఉద్యమం బలంగా కొనసాగుతున్న రోజులు అవి. హిందూపూర్ నుంచి అనంతపూర్ తిరిగి కర్నూలుకి వెళ్ళి, కర్నూలు బార్డర్ దాటి రాజోలు బండ మీదకి వెళ్ళి, కర్నూలు బార్డర్ దాటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి వెళ్ళే సమయంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారిని మేము తెలంగాణ రానివ్వము, చంద్రబాబు నాయుడు గారిని తెలంగాణ రానివ్వమని చెప్పి అడ్డంకులు కల్పించడానికి వందల వాహనాల గుండా ఆయన అడ్డుకోవడానికి వస్తే కేవలం ఎంఆర్పిఎస్ మాత్రమే గౌరవ చంద్రబాబు నాయుడు గారికి అండగుండి ఆయన తెలంగాణ మొత్తం నాలుగు నెలల పాటు ఈగ వాలకుండా, నాలుగు నెలల పాటు ఆయన మీద ఈగ వాలకుండా కంటికి రెప్పలా ఆయనను కాపాడుకుంటూ తెలంగాణ మొత్తం తిప్పి తెలంగాణ బార్డర్ దాటించే కాడ ఎంఆర్పిఎస్ కీలకమైన పాత్ర పోషించింది. అది గౌరవ చంద్రబాబు నాయుడు గారికి కాదు, తెలుగుదేశంలో ఉన్న ప్రతి నాయకుడికి నాయకురాలు కూడా ఎంఆర్పిఎస్ తెలంగాణలో చంద్రబాబు నాయుడు గారికి బలంగా అండ అండగా ఉండడం వల్లనే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఏ ఇబ్బంది లేకుండా తిరగగలిగిందని చెప్పి అది అందరూ తెలిసిపోయింది, గౌరవ చంద్రబాబు నాయుడు గారి మనసులో ఉన్నది. అదే సమయంలో రెండు వేల పద్నాలుగులో విభజన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగే సమయంలో మాల మహానాడు చంద్రబాబు నాయుడు గారు ఓడిస్తామని చెప్పి ప్రచారం చేస్తున్న సమయంలో ఎంఆర్పిఎస్ అండగా నిలబడి ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించే ప్రయత్నంలో కీలకమైన పాత్ర పోషించింది. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఎన్నికలు జరిగే సమయంలో జగన్ గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో ఆయన ఎన్నో ఇబ్బందులు పడ్డ విషయం మనకు తెలుసు. కుటుంబ పరంగా గౌరవ చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని ఎంతో అవమానించారు. గౌరవ చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బందులు పెట్టే పద్ధతిలో ఆ వయసులో ఆయన జైలు పెట్టే ప్రయత్నం ప్రయత్నం చేశారు. అదే సమయంలో లోకేష్ గారిని కూడా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేశారు. వాళ్ళ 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 కండగా నిలబడ్డందుకు తమ్ముడు రాజు మీద కూడా ఎన్నో కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేశారు. ఆ ఇబ్బందుల మధ్యలో నిజంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు ఉన్న సమయంలో, జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని వేధిస్తున్న సమయంలో నాలుగు స్తంభాలుగా చంద్రబాబు నాయుడు అండగా నిలబడ్డ వాళ్ళలో ఆ నాలుగు స్తంభాల్లో తమ్ముడు యువ యువనేతగా ఎస్సీ అధ్యక్షుడిగా ఎస్సీ అధ్యక్షుడిగా ఒకరు, మహిళా ప్రతినిధిగా ఇప్పుడు మన హోంమంత్రి మన చెల్లెలు అనిత, మరొక వైపు పెద్దలుగా ఉండబడే మన పెద్దలుగా ఉండబడే మన వర్ల రామన్న ఆఫీసులో కూర్చొని ఒక మాట చెప్పాలంటే తెలుగుదేశాన్ని నడుపుతున్న కాడ షెడ్యూల్ కులాల్లో మాదిగ బిడ్డలే నడుపుతున్నారు అనే కాడికి తీసుకొచ్చిన చరిత్ర ఉన్నది. మరొక వైపు మన తమ్ముడు పిల్లి మాణిక్యరావు గారు కూడా వాయిస్ను తన బలం వినిపించే ప్రయత్నం చేయడం మొదలు పెట్టారు. అంటే తెలుగుదేశం కష్టాలు బాధలు ఎదుర్కొంటున్న సమయంలో, ముఖ్యంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో, చంద్రబాబు నాయుడు గారు కుటుంబం కూడా అవమానాలు పడుతున్న సమయంలో వాటన్నిటికీ నా తమ్ములు అందరూ ఉండి చేయడమే కాకుండా ఎంఆర్పిఎస్ కూడా ఉద్యమం పట్టిన విషయం మన అందరికీ తెలుసు. ఇప్పుడు కర్ణ ఉన్నది, ఈడ కర్ణ ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు అరెస్టును నిరసిస్తూ ధర్నాలకు వెళితే ఆ ధర్నాలకు వెళ్ళిన కాడ పోలీసులందరూ
పోలీసులందరూ కలిసి ఆమెను ఆటోలో బస్సు ఎక్కితే ఎంత అవమానకరంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిందంటే ఆ ఫోటో వచ్చింది.
ఎంత
ఆ ఫోటో చూస్తే తన బాధ అనిపించింది. అంటే ఎవరి కోసం మా కర్ణ, ఎవరి కోసం ఎంఆర్పీఎస్ కార్యకర్తలు ఇబ్బంది పడ్డంటే, అరే వర్గీకరణ చేసి మన బిడ్డల్ని కాపాడినాడు కదా, ఆయన కోసం మనం అండగా ధర్మం అని చెప్పి ఎంఆర్పీఎస్ అనుకుంటుంది. దానివల్ల ఇబ్బందులు పడ్డా కూడా మనం ముందుకు నడిచే ప్రయత్నం చేశాం. అందువల్ల మీ అన్నగారు చెప్తున్నది ఏంటంటే అక్కడ కొంత అనుమానాలు ఉన్నాయి, కాంగ్రెస్ లో బలపడే కొంత అనుమానాలు ఉన్నాయి, అక్కడ కొంత ప్రయత్నం చేయాల్సి వచ్చింది, ఇక్కడ కొంత మనకు నమ్మకం ఉన్నది, ఆ నమ్మకం దృష్టి పెట్టుకొని ఇక్కడికి రావాల్సిన పరిస్థితి ఇప్పుడు నేను రావాల్సిన పరిస్థితి వచ్చేసింది.
అందువల్ల మీ అక్కడ కొంత అనుమానాలు అక్కడ కొంత ఆ నమ్మకం
దానికి కారణం రెండోది ఏంటంటే జగన్ పాత్ర.
దానికి కారణం జగన్ పాత్ర. రెండోది ఏంటంటే జగన్ పాత్ర.
రెండోది ఏంటంటే జగన్ పాత్ర.
జగన్ పాత్ర
జగన్ పాత్ర మనం రెండు విషయాలు గమనించండి.
జగన్ పాత్ర
జగన్ పాత్ర రెండు విషయాలు గమనించండి.
ఒకరోజు జగన్
ఒకరోజు జగన్ గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలోనే షెడ్యూల్ కులాల వర్గీకరణ మీద అసెంబ్లీలో మాట్లాడుతూ షెడ్యూల్ కులాల వర్గీకరణ
షెడ్యూల్ కులాల వర్గీకరణ అసెంబ్లీలో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేసి దళితులు చీల్చిండు. చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేసి దళితులు చీల్చిండు. సుప్రీంకోర్టు వర్గీకరణ వద్దన్న కూడా అది రాజ్యాంగ విరుద్ధమని తెలిసినా కూడా ఈయన వర్గీకరణ చేసి దళితులు చీల్చిండు అని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారి మీద అసెంబ్లీలో మాట్లాడిన విషయం మనందరూ తెలుసు. అంటే వర్గీకరణకు మద్దతుగా లేడనే విషయం ఆయన మాటల్లోనే అర్థమైపోయింది. కనీసం సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్న సమయంలో ఒక లాయర్ని పెట్టమని చెప్పి మనం విజ్ఞప్తి చేసినా కూడా సుప్రీంకోర్టులో విచారణ జరిగే సమయంలో తెలంగాణ ప్రభుత్వం లాయర్ని పెట్టింది, తెలంగాణ ప్రభుత్వం లాయర్ని పెట్టింది. కానీ జగన్ ప్రభుత్వం లాయర్ని పెట్టమని చెప్పి విజ్ఞప్తి చేసినా కూడా ఆయన లాయర్ని పెట్టకపోవడంతో పాటు షెడ్యూల్ కులాల వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చిన తర్వాత షెడ్యూల్ కులాల వర్గీకరణ జరగాల్సిందే అని చెప్పి తీర్పు వచ్చిన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ సమర్థిస్తూ స్టేట్మెంట్ ఇచ్చేశాడు. అదే సమయంలో లోకేష్ గారు ఇచ్చారు, అందరు ఇచ్చారు, అటు REVANTH REDDY గారు ఇచ్చారు, ఇక్కడ సిద్ధరామయ్య గారు ఇచ్చారు. కానీ ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చిన తర్వాత వర్గీకరణకు అనుకూలంగా మద్దతుగా ఒక ప్రకటన చేయకపోవడం అనేది జగన్ గారు మాత్రమే ఆ మనకు అనుకూలంగా ప్రకటన చేయలేదని కూడా మీరు మర్చిపోవద్దు. అంటే ఆయన మనసులో ఏమున్నట్టు, సుప్రీంకోర్టు తీర్పు మనకు అనుకూలంగా వచ్చినాక కూడా సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించలేని పరిస్థితిలో జగన్ పడ్డాడంటే జగన్ మాలల వైపే ఉన్నాడు అనడానికి ఇది సాక్ష్యం అనేసి కూడా మీరు మర్చిపోదని సహనం కోరుతున్నాం. జగన్ ఎవరైపు ఉన్నారంటే సుప్రీంకోర్టు తీర్పు వచ్చినాక దేశం మొత్తం స్వాగతించింది, కానీ జగన్ మాత్రం స్వాగతించలేదు. అంటే వర్గీకరణ వ్యతిరేకించేది ఎవరు? మాలలు. వర్గీకరణ స్వాగతించకుండా మౌనం ఉన్నది ఎవరు? జగన్. మరి జగన్ ఎవరి వైపు ఉన్నట్టు? మాలల వైపు ఉన్నట్టు అనేసి కూడా రుజువు అవుతుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో జగన్ అంటే మాలల పక్షాన ఉంటే చంద్రబాబు నాయుడు అనేది మాదిగల పక్షాన ఉండడానికి ఇది సాక్ష్యంగా నిలబడుతున్నది కూడా మీరు మర్చిపోదు. ఈ నేపథ్యంలోనే మీ అన్నగా చివరి ఘట్టంలో ఒక విషయం చెప్తాను నేను. అవును, ఇప్పుడు కమిషన్ నివేదిక త్వరలోనే నివేదిక ఇవ్వబోతున్నట్టుగా సంకేతాలు వస్తున్నాయి. ఇంత ముందు ఇచ్చిన రెండు నెలల గడువుకు ప్లీజ్ ఇంతకు ముందు ఇచ్చిన రెండు నెలల గడువుకు మరికొద్ది రోజులు పెంచిన విషయం మనందరూ తెలుసు. ఇప్పుడు విచారణ పూర్తవుతున్న దశలో ఎలాంటి అనుమానం లేకుండా మన కమిషన్ నివేదిక రావాలని చెప్పి మనం కోరుకునే పరిస్థితి మనకున్నది. ఈ నేపథ్యంలోనే నా తమ్ముడు రాజు, తమ్ముడు నువ్వు ఉద్యోగం నుంచి ఎదిగినోడివి, జాతి మీద కమిట్మెంట్ ఉన్నోడివి, జాతి మీద పట్టున్నోడివి, దయచేసి ఈ మూడు నాలుగు రోజుల్లో కమిషన్ నివేదిక వచ్చే రావడానికంటే ముందే కమిషన్ నివేదిక రావడానికంటే ముందే ఈ మూడు నాలుగు రోజుల్లో మన మాదిగ ఎమ్మెల్యేలతో ఒకసారి విజయవాడలో కూర్చుంటే అన్ని విషయాలు మాట్లాడుకొని భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందో ఆలోచించుకోవడానికి అవకాశం ఉంటుంది. నా తమ్ముడిగా, ఉద్యమంలో ఎదిగిన తమ్ముడిగా ఇది మీ బాధ్యత. అందరినీ కూడగట్టి త్వరగా అందరితో సమావేశం ఏర్పాటు చేసే బాధ్యత తీసుకోండి. ఆ విషయంలో ఎవరెవరితో మాట్లాడితే త్వరగా సమస్య పరిష్కారం అవుతుందో, మళ్ళా వర్గీకరణకి ఎలాంటి అడ్డంకులు లేకుండా ఎలా ముందడుగేయడానికి అవకాశం ఉంటుందో, అది రాకముందే మనం ఒకసారి అప్రమత్తం కావడానికి మనం కూర్చోవాల్సిన అవసరం ఉన్నది. అది నా తమ్ముడిగా నువ్వు చొరవ తీసుకోవాలని చెప్పి నేను సవినయంగా కోరుతున్నాను. నేను ఇక పోతే మీ అన్నగా ఇప్పుడు అక్కడ కమిషన్ నివేదిక మళ్ళా తయారు కాబోతున్నది తెలంగాణలో, ఈడ కూడా కమిషన్ నివేదిక తయారు కాబోతున్నది. ఆడ వినతి పత్రాలు ఇస్తున్నారు తెలంగాణలో, మళ్ళీ ఈడ కూడా వినతి పత్రాలు ఇంకా తీసుకు తీసుకుంటున్నాడు. కానీ ఇప్పటి వరకు నేను తెలంగాణలో కొంత కాన్సన్ట్రేట్ చేశాను. ఇప్పుడు కమిషన్ రిపోర్ట్ రాబోయే సమయంలో త్వరలోనే మన మాదిగ ఎమ్మెల్యేలతో తమ్ముడు నాయకత్వంలో తమ్ముడు చొరవ తీసుకొని మాదిగ ఎమ్మెల్యేలతో కాదు, మాదిగ ఆఫీసర్లతోటి, మాదిగ ఉద్యమకారులతోటి వారం రోజుల పాటు విజయవాడలోనే తిష్టవేస్తాను, విజయవాడలోనే ఉంటాను కూడా మీరు మర్చిపోతారు సార్. విజయవాడలోనే తిష్టేస్తాను, విజయవాడలోనే ఉంటాను. విజయవాడ గుంటూరు మధ్యలోనే వారం రోజుల పాటు అక్కడ ఉంటాను. ఏ ఏ సమస్యలు పరిష్కారం కావాలో, ఎలాంటి అనుమానాలు లేకుండా ఎలాంటి నిర్ణయాలు జరగాలో ఆ దాని మీద దృష్టి పెట్టి వారం రోజులు ఉంటాను. విజయవాడ గుంటూరు మధ్య నుండి అవసరమైతే తెలంగాణలో ఏదైనా జిల్లాలకు వెళ్ళొస్తాను. కానీ వారం రోజులు మాత్రం నేను విజయవాడ గుంటూరు మధ్యలో ఉండి భవిష్యత్తులో మనకు నష్టం జరగని పద్ధతిలో ఎలా కమిషన్ నివేదిక వస్తే బాగుంటుందనే పద్ధతిలో ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దాని మీద నేను అక్కడ ఉండబోతున్న విషయం కూడా మీరు మర్చిపోతాను సహనం కోరుతున్నాను. ఇకపోతే మనందరం కలిసి ఇంకొక వారం రోజుల్లో ఇంకొక వారం రోజుల్లో మనం అమరవీర దినోత్సవాన్ని జరపబోతున్నాం. వారం రోజులు కూడా కాదు, ఇవాళ ఇరవై రెండు ఇరవై ఎనిమిదే ఈ నెల వరకు ఉంటుంది. ఒకటో తారీఖు నాడు, మార్చి ఒకటో తారీఖు నాడు మనం అమరుల దినోత్సవం జరపబోతున్నాం. దయచేసి అమరుల త్యాగాల ఫలాలు అందు అందుకునే సమయం దగ్గరకు వచ్చింది. అమరుల త్యాగాల ఫలాలు మన బిడ్డలు అందుకునే సమయం దగ్గరకు వచ్చింది కనుక ప్రతి మాదిగ పల్లెల్లో అమరుల దినోత్సవాన్ని, అమరవీరుల దినోత్సవాన్ని జరపాల్సిన అవసరం ఉన్నది. మార్చి ఒకటో తారీఖు నాడు ఊరు ఊర్లో వాడ వాడల్లో ఖచ్చితంగా అమరవీరుల దినోత్సవాన్ని జరపాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక మూడోది, చివరిగా మనం ఏదైతే మన సాంప్రదాయ వాయిద్యం ఉన్నదో మన సాంప్రదాయ వాయిద్యం ఉన్నదో మన డప్పు. వాస్తవానికి మన లక్షల డప్పులనే పేరే ప్రభుత్వాన్ని REVANTH Reddy ప్రభుత్వాన్ని కొంత భయపెట్టింది. లక్షల డప్పులనే పేరే ప్రభుత్వం భయపెట్టి కొంత ముందుకు నివేదిక రావడానికి దారితీసింది. ఇప్పుడు మీ అన్నగా చెప్తున్న కారణాలు ఏమైనా అక్కడ పర్మిషన్ రాలేదు, వాయిదా పడ్డది.
అయినప్పటికీ మళ్ళా REVANTH REDDY గారిని కలిసాను. సరే అయ్యా, మా లక్షల డప్పులు మీ మీద యుద్ధం కాదు, కానీ మా డప్పుల ప్రదర్శన ప్రపంచం చూడాలి, మా సొంత వాయిద్యం ప్రపంచం చూడాలి, మీరు పర్మిషన్ ఇవ్వమని చెప్పి నేను అక్కడ కోరుతాను. అది ఎక్కడైనా జరగవచ్చు, కానీ ప్రపంచంలో ఎక్కడ జరగని లక్షల డప్పుల ప్రదర్శన మాత్రం జరిగి తీరుతుంది. దానికి మీరు ఇప్పటి నుంచే సిద్ధపడండి. లక్షల డప్పుల ప్రదర్శన జరిగి తీరుతుంది. తేదీ ఏమన్నా కానీ అది మార్చిలో జరుగుతుందా, అది ఫిబ్రవరిలో ఎండింగ్లో జరుగుతుందా అని పక్క పెట్టేశాను. ఎప్పుడైనా లక్షల డప్పుల కార్యక్రమం మాత్రం జరుగుతుంది. దయచేసి మీరు ఎవరైనా సరే, మీరు ఉద్యోగస్తులా, మీరు విద్యార్థులా, మీరు మహిళలా, మీరు కార్యకర్తలా కాదు, నా తమ్ముడు ఎమ్మెల్యే కావచ్చు, ఏదైనా కావచ్చు, మాదిగ బిడ్డలు మాత్రం డప్పులు సంకనేసుకొని రావాల్సిన అవసరం రాబోతుంది. దానికి మీరు మీ ఇళ్లలో డప్పు లేకపోతే ఖచ్చితంగా ఇప్పటికైనా డప్పు కొనుగోలు చేయాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. డప్పులు కొనుగోలు చేయడం మాత్రం ఆపొద్దు, ఆ విషయాన్ని మాత్రం గుర్తు చేస్తున్నాను నేను. ఈ కార్యక్రమం రద్దయింది కదా, వాయిదా పడ్డది కదా, జరుగుతుందో లేదో అని మాత్రం అనుకోబోకండి. అది వర్గీకరణ జరుగుతుంది. ఆ వర్గీకరణ జరిగినాక ప్రదర్శన జరుగుతుంది. ఆ ప్రదర్శన ప్రపంచమే మన డప్పులను చూడాల్సిన బాధ్యత ఉంటుందనేసి కూడా మీరు మర్చిపోద్దని సైతం కోరుకుంటూ, ఎట్టి పరిస్థితిలో డప్పుల ప్రదర్శన జరగబోతుంది కనుక ఆ ప్రదర్శనకు సిద్ధం చేసుకోవడానికి మీరందరూ డప్పులు కొనుగోలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దని చెప్పి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, అన్న అమరవీరుల దినోత్సవానికి ప్రతి పల్లెలో జరుపుతాం, లక్షల డప్పులతో రావడానికి సిద్ధపడతామన్న వాళ్ళు ఒక్కసారి చేతులెత్తాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ బయలుదేరుతాను. ధన్యవాదాలు.
దయచేసి పెద్దలారా తోయకండి, తోసుకోకండి. దయచేసి దయచేసి తోసుకోకండి, దయచేసి తోసుకో.